బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఇది ఈరోజు మనము కేరళలో చూస్తే విపరీతమైన కేసెస్ వ్యాప్తి చెందడం చూస్తున్నాం. ఈరోజు దాదాపుగా 75 కేసులు రికార్డ్ అయినాయి. అందులో 21 కేసులు ఐసీయూలో డెత్ అయినాయి. 21 కేసెస్ డెత్ అవడం అనేది చిన్న మాట కాదు. ఒక అమీబా వలన ఇంత మేజర్ డెత్స్ అవడం అనేది అన్యూజువల్ ప్రజెంటేషన్. ఇది కేరళలో జరిగింది. అక్కడ health minister George madam declare చేసిన స్టాటిస్టిక్స్ ప్రకారం ఈ డెత్స్ అన్నది దాని కారణాన్ని తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. బ్రెయిన్ ఈట్ అమీబా అన్నది ఇది ముఖ్యంగా మనకు వాటర్ పాండ్స్ లో ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఈ యొక్క సిస్ట్ కానీ లేకపోతే ట్రోపోలాజియా కానీ లేకపోతే దీని యొక్క ఫైబ్రస్ ఫ్రాలిజెంట్ ఫామ్ కానీ ఇది ఒక ప్రోటోజోవా లాగా, అంటే ఒక అమీబా ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ లాగా ఇది మనం చెరువులలో, స్విమ్మింగ్ పూల్లలో, లేకపోతే నీటి కుంటలలో, లేకపోతే తుప్పు పట్టిన వాటర్ పైపులలో, లేకపోతే స్టాగ్నెంట్ వాటర్లో కానీ ఈ అమీబా ఫామ్ అవుతుంది. ఎప్పుడైతే ఈ అమీబాలో ఉన్న నీటిలో ఎవరైతే స్విమ్మింగ్ కానీ లేకపోతే వాటర్లో దిగుతారో ఆర్ వాటర్ కంటామినేషన్ వలన ఇది ముక్కు ద్వారా ఈ యొక్క అమీబా అన్నది మన ముక్కు ద్వారా మనకు ఆల్ఫాక్టరీ నర్వ్ అని ఒకటి ఉంటుంది. ఆ నర్వ్ ద్వారా బ్రెయిన్ లోకి పోయి బ్రెయిన్ లో ఈ యొక్క బ్రెయిన్ ఈటింగ్ డిజీజ్ అన్నది మొదలవుతుంది. దీన్నే బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటారు. అదర్వైజ్ మెనింగో ఎన్సెఫలైటిస్ అంటే మెదడు వాపు వ్యాధి లాగా. సో మెదడు వాపు వ్యాధి అంటే అందరికి తెలిసిందే, one of the most dangerous infectious condition meningitis. So అట్లాంటిదే ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా వలన కూడా మనకు ఈ యొక్క డిజీజ్ వ్యాప్తి చెందడం చూస్తున్నాం. టెక్నికల్ గా చూస్తుంటే మనకు యూజువల్ గా ఇందులో దీన్ని టెక్నికల్ వర్డ్ నెగ్లేరియా అనే ఒక జనరిక్ పదం అన్నది ఉంటుంది దీన్ని. ఇది యూజువల్ గా మన లైఫ్ లో వాటర్ ద్వారా ముక్కులోకి ఎంటర్ అయ్యి ముక్కులో నుంచి మనకు బ్రెయిన్ లోకి ఎంటర్ అవడం అనేది చూస్తాం. దీని యొక్క కారణం మనకు తెలిసిందే. ఇది నీళ్లల్లో ఈ అమీబా అనేది ఒక టైప్ ఆఫ్ ఫంగల్ ఇన్ఫెక్షన్ లేకపోతే ఒక పారాసైట్ are ఒక మైక్రో ఆర్గానిజం. ఈ మైక్రో ఆర్గానిజం అన్నది నీళ్ళల్లో ఉండే బ్యాక్టీరియాని తిని ఇది డెవలప్ అవుతుంటుంది. దీని యొక్క డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. తద్వారా ఇది పెథోజన్ మన బాడీలోకి ఎంటర్ అయ్యి ఈ ఆల్ఫాక్టరీ నర్వ్, ముక్కులో ఉండే ముక్కుకు సప్లై చేసే నర్వ్ ద్వారా మన బ్రెయిన్ లోకి ఎంటర్ అయ్యి బ్రెయిన్ లో నుంచి మనకు ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. సో టెక్నికల్ గా చూసుకుంటే ఎలాంటి మనకు సిమ్టమ్స్ సైన్స్ కనబడతాయి? ఎనీ ఇన్ఫెక్షన్ మనకు యూజువల్ గా ఫీవర్ తో స్టార్ట్ అవుతుంది. టెక్నికల్ గా ఫీవర్ తో స్టార్ట్ అయినవి జనరలైజ్డ్ బాడీ పెయిన్స్ ఉంటాయి, ఫేషియల్ స్వెల్లింగ్ ఉంటుంది. టెక్నికల్ గా ఒకసారి ఎన్సెఫలైటిస్ అనే లెవెల్లో వ్యక్తి పోయినప్పుడు ఆ బ్రెయిన్ డిజార్డర్స్ అనేది మనకు సిమ్టమ్స్ కనబడతాయి. సెమీ కాన్షియస్ కానీ అన్కాన్షియస్ కానీ అయ్యే ఆస్కారం ఉంటుంది. అండ్ ఇరిటేబుల్ గా ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ వల్ల హెడేక్ రావడము, కళ్ళు తిరగడం లాంటి కొన్ని కొన్ని సిమ్టమ్స్ మనకు కనబడతాయి. సో ఇలాంటి సిమ్టమ్స్ మనం బేరీజ్ చేసుకొని మనము దీన్ని ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఈ అమీబా అన్నది మనకు PCR test ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ పారాసైట్ ఏది ఉందో ఇది మైక్రో ఆర్గానిజం, ఇది బ్యాక్టీరియాని తిని బతికే మైక్రో ఆర్గానిజం. దీన్ని మనం PCR test చేయడం ద్వారా మనం టెక్నికల్ గా దీన్ని తెలుసుకోగలుగుతాం. సో టెక్నికల్ గా మనం తెలుసుకున్న ఇనిషియల్ గానే దీన్ని మనం పబ్లిక్ హెల్త్ సిస్టమ్ ద్వారా ఎక్కడైతే మనకు మోర్ వల్నరబిలిటీ ఉంటుంది, ఎక్కడైతే సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉంటుందో ఆ గ్రామాలలో కానీ ఆ ఊర్లలో కానీ అక్కడ జనరలైజ్డ్ మాస్ స్క్రీనింగ్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. మాస్ స్క్రీనింగ్ PCR test చేయడం వల్ల మనకి బ్యాక్టీరియా ఉందా లేదా అనేది తెలుస్తుంది. తద్వారా ఒకసారి మనకు సర్వేలెన్స్ చేసి మనకు ఆ ఏరియాలో లోకల్ గా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుందంటే టెక్నికల్ గా ఆ ఏరియాలో మనం ఇవ్వాల్సిన డోసెస్ ఏదైతే యాంటీఫంగల్ డోసెస్ కానీ యాంటీ పారాసైట్ డోసెస్ కానీ, ఎట్లాగైతే మనం మలేరియాని కంట్రోల్ చేస్తామో, ఎట్లాగైతే పారాసైట్ డిజీజ్ కంట్రోల్ చేస్తామో, టైఫాయిడ్ లాంటి డిజీజెస్ కంట్రోల్ చేస్తామో, అట్లాగే ఇనిషియల్ గా వీటిని కూడా ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా అన్నది ఇనిషియల్ గా మనం మేనేజ్ చేయగలిగితే ఎర్లీ స్టేజెస్ లో యాంటీ ఫంగల్ మెడిసిన్స్ కానీ లేకపోతే యాంటీ పారాసైట్ మెడిసిన్స్ కానీ ఇవ్వటం వల్ల మనం డెఫినెట్లీ ఈ డిజీజ్ ని కంట్రోల్ చేయగలుగుతాం బిఫోర్ స్ప్రెడింగ్ ఇంటూ బ్రెయిన్. అంటే మెదడు వాపు వ్యాధి రానంత వరకు పర్వాలేదు. ఒక్కసారి ఈ అమీబా ఈ ఆల్ఫాక్టరీ నర్వ్ ద్వారా ముక్కు నుంచి బ్రెయిన్ లోకి పోయినప్పుడు అది ఎప్పుడైతే బ్రెయిన్ మెనింజెస్ నాశనం చేస్తుంది, అంటే బ్రెయిన్ లో ఉండే నరాలను, కణాలను, న్యూరో కణాలను ఎప్పుడైతే డ్యామేజ్ చేస్తుందో తద్వారా మెదడు వాపు వ్యాధి లాంటిది వ్యాప్తి చెంది మనకు క్రిటికల్ గా మారే ఆస్కారం ఉంటుంది, తద్వారా చనిపోయే ఆస్కారం ఉంటుంది. సో యాజ్ యూజువల్ గా ఇది మన మెదడులోకి చేరినప్పుడు సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అనేది ఒకటి ఫ్లోటింగ్ ఫ్లూయిడ్ ఉంటుంది ఆ బ్రెయిన్ లో. ఆ ఫ్లూయిడ్ ద్వారా కూడా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో టెక్నికల్ గా ఇది మనం నివారించాలంటే ఒకటి వాటర్ పాండ్స్ చాలా శుభ్రంగా ఉంచుకునే పద్ధతి. రెండోది ఈ కాలంలో మనం ఎక్కడ పడితే అక్కడ స్టాగ్నెంట్ వాటర్ ఎక్కడైతే ఫంగస్ ఉంటుందో, ఎక్కడైతే పారాసైట్ మైక్రో ఆర్గానిజమ్స్ బ్యాక్టీరియా ఉంటుందో అక్కడాంటి చెరువులలో కానీ కుంటలలో కానీ మనం వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే బెటరు. లేదంటే టెక్నికల్ గా మనం ఏదైనా కొంత సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్, దగ్గు, తుమ్ములు, జ్వరం లాంటిది వస్తే ఇమీడియట్లీ మనము టెస్టుల ద్వారా మనం రూల్ అవుట్ చేసుకోవాలి. సో ఇలాంటి prevention is better than treatment అన్నట్టుగా మనం ఈ యొక్క వాటర్ పాండ్స్ కానీ, చెరువులలో కానీ, కుంటలలో కానీ, లేకపోతే ఈవెన్ స్విమ్మింగ్ పూల్లలో కానీ ఇలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, పారాసైటల్ ఇన్ఫెక్షన్స్ కానీ, మైక్రో ఆర్గానిజమ్స్ కానీ ఉండకుండా క్లోరినేషన్ కంప్లీట్గా చేయాలి. ఇన్కంప్లీట్ క్లోరినేషన్ దాంట్లో కూడా ఈ అమీబా డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రాపర్ క్లోరినేషన్ చేసిన స్విమ్మింగ్ పూల్స్లలో మనం స్విమ్మింగ్ చేయడం కానీ చేస్తే ఇలాంటి బ్యాక్టీరియా మన ముక్కు ద్వారా ఎంటర్ కాకుండా కాపాడుకోవాలి.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.